చాలామంది సత్య విషయం తప్పిపోయి తమ యొక్క విశ్వాసాన్ని చెరుపుకుంటున్నారు. అన్ని కలిగి ఉండి, అని ఎరిగి ఉండి, అని ప్రార్థన చేయగలిగి ఉండి చాలా మంది తప్పిపోతున్నారు. దుష్ట సాంగత్యము చేసి తమ యొక్క నడవడికిని చెరుపుకున్నటువంటి యెహోషాపాతు గురించి మనం చెప్పుకుందాం. ఆలోచనలోనే పాపాన్ని పెంచుకొని పరిశుద్ధతను పోగొట్టుకున్నటువంటి సాతాను గురించి, అభిషేకించబడిన కెరూబు గురించి మనం చెప్పుకుంటూ చాలా మంది చెరుపుకుంటున్నారు, చెరుపుతున్నారు అనే అంశాన్ని మీ దృష్టికి తేవాలి. మనం ఎదుటి వారి యొక్క భవిష్యత్తును, వాళ్ళ యొక్క సంతోషాన్ని, ఆనందాన్ని చెరుపుతున్నామా? లేకుంటే వేరే వాళ్ళు మన బ్రతుకులకు వచ్చి మనం కలిగినటువంటి సంతోషాన్ని, పరిశుద్ధతను, నీతిని చెరుపుతున్నారు అనే జ్ఞానము లేకుండా బ్రతుకుతున్నటువంటి క్రైస్తవ లోకాన్ని ఎవరు మిమ్మల్ని చెరుపుతున్నారు, నువ్వు ఎవరిని చెరుపుతున్నావు అనే ఆలోచన కలగచేయాలనే ఉద్దేశంతో ఈ నా మాటలు దేవుని యొక్క సమక్షంలో దేవుడే హెచ్చరించినటువంటి ఒక సిచ్యువేషన్ మీకు చెప్తున్నాను. జ్ఞానము లేని మాటలు ఏం జరుపుతాయి? ఒక మనిషి యొక్క ఆలోచనలను చెరుపుతాయి.